కుమారస్వామి మరణించడం చాలా బాధతో వారి అభిమానులు ఒక్కసారి మన స్టూడియోకు పాట పాడడానికి ఆయన అభిమానాన్ని చాటుకోనికి వచ్చారు. ఒకసారి ఇన్వైట్ చేద్దాం కెమెరా ముందుకి రండి సార్. Hi sir.
నమస్తే.
ఒకసారి తన అభిమానాన్ని పాట రూపంలో మీరు వ్యక్తపరుస్తా అన్నారు కదా, ఒక్కసారి వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ అభిమానులకు పాట రూపంలో ఒకసారి వ్యక్తపరచండి.
కుమారస్వామి గారి 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో అతడు చేసినటువంటి పనులు కానీ మార్గదర్శనం కానీ పురస్కరించుకొని ఆ నాలుగు మాటలలో నాలుగు చరణాల్లో ఆయన చేసినటువంటి అభివృద్ధిని కానీ మాటల్లో కాకుండా పాటల్లో వివరిస్తాం. ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో గ్రామ ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో తండా ప్రజలారా ఉయ్యాలో తల్లడిల్ల కండి ఉయ్యాలో మచ్చుపాడు ప్రజలు ఉయ్యాలో మరవాబోకండి ఉయ్యాలో బంధుమిత్రులారా ఉయ్యాలో బాధపడకండి ఉయ్యాలో కాంగ్రెస్ శ్రేణులు ఉయ్యాలో కన్నీరు పెట్టకండి ఉయ్యాలో పొడిచేటి పొద్దుల్లో ఉయ్యాలో ఏ పొద్దులున్నావు ఉయ్యాలో కారో మబ్బుల్లో ఉయ్యాలో ఏ మబ్బులున్నావు ఉయ్యాలో అట్లట్లా పోయేటి ఉయ్యాలో ఓయమ్మలారా ఉయ్యాలో కుమారస్వామి ఉయ్యాలో కనిపించినాడమ్మా ఉయ్యాలో కుమారస్వామి ఉయ్యాలో కనిపించినాడమ్మా ఉయ్యాలో పొద్దు గోకింది ఉయ్యాలో స్వామి రాడాయే ఉయ్యాలో బడలు గుడులన్నీ ఉయ్యాలో మూగబోయినాయి ఉయ్యాలో చిన్న పిల్లలంతా ఉయ్యాలో చిన్న పోయినారో ఉయ్యాలో మా తాత ఏడాని ఉయ్యాలో ఎక్కెక్కి ఏడుతున్నారో ఉయ్యాలో పొద్దు పొద్దున లేచి ఉయ్యాలో ఫోను చేత బట్టి ఉయ్యాలో కార్యకర్తలకు ఉయ్యాలో కాలు చేసేది ఉయ్యాలో కార్యకర్తలకు ఉయ్యాలో కాలు చేసేది ఉయ్యాలో ఈ ఫోను కాలు కోసం ఉయ్యాలో మేమెదురు చూస్తున్నాము ఉయ్యాలో నువ్వు వేసిన రోడ్లల్లా ఉయ్యాలో నడిచేటి ప్రజలంతా ఉయ్యాలో నడిచేటి ప్రజలంతా ఉయ్యాలో నారాజు అవుతున్నారు ఉయ్యాలో నీ కార్యాచరణాల్లో ఉయ్యాలో కదిలింది కాంగ్రెసు ఉయ్యాలో నీ కార్యాచరణాల్లో ఉయ్యాలో కదిలింది కాంగ్రెసు ఉయ్యాలో పొద్దు పొద్దున లేచి ఉయ్యాలో పొద్దున్న లేచి ఉయ్యాలో కందవాసులంతా ఉయ్యాలో తల్లాడిల్లు చుండ్రో ఉయ్యాలో గొల్లపల్లి వంశానికి ఉయ్యాలో గొప్ప పేరు తెచ్చే ఉయ్యాలో గౌడా సంఘంకు ఉయ్యాలో గౌరవం ఎంతో తెచ్చే ఉయ్యాలో మరణ వార్త విన్నా ఉయ్యాలో ఊరు తల్లడిచ్చే ఉయ్యాలో మరణ వార్త విన్నా ఉయ్యాలో, ఊరు తల్లడిచ్చే ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, మంచి మార్గంలో ఉయ్యాలో, మీరంతా నడవండి ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో, నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
అసలు తన పాటల్లో తన పాడుతూ కూడా తన కంట్లో నీటితోనే తన అభిమానాన్ని చూపించారు. ఇలాంటి అభిమానులు ఉండాలంటే మనిషికి ఆయన తను ఎంత మంచి పని చేస్తుంటే ఇలాంటి అభిమానులు సొంతం చేసుకుంటారో అర్థం చేసుకోవచ్చు. కానీ మనం గుర్తుండాలంటే మనిషి బతకాల్సిన అవసరం లేదు, మన మరణాన్ని జయించవచ్చని ఈ అభిమానుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. తను చేసిన అభివృద్ధిలో రోజు మిమ్మల్ని చూసుకుంటూ ఉంటామంటున్న ఆ మచ్చుపాడు గ్రామ ప్రజలు, తన అభిమానులు, అలాగే వారి కుటుంబ సభ్యులకు చివరగా మీరు ఏం చెప్పబోతున్నారు?
నిజంగా చాలా బాధాకరం. 40 సంవత్సరంల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఒడిదొడుకులు ఒడుచుకొని, ఎన్నో ఇబ్బందులు ప్రయాసం పడి ఒక మారుమూల గ్రామానికి వన్నె తెచ్చినటువంటి మహానీయునికి పూర్తి నివాళులు అర్పిస్తూ, ఈరోజు ఆయన అడుగుజాడలో ఆయన ఆదర్శంలో నడవడానికి మేమంతా ముందుకు ఒక సైనికుల్లాగా బయలుదేరుతామని ఆయన ఇచ్చినటువంటి మార్గదర్శనాన్ని మేము మరవలేము, మర్చిపోము. ఆయన ఇచ్చినటువంటి సూక్తులు మాకున్నటువంటి సేవా దృక్పథం మేము కూడా పనిచేస్తామని తెలియపరుస్తూ, వారి కుటుంబంలో కూడా వారి కుమారులు కూడా వారి తండ్రి మార్గాన్ని అనుసరించాలని, వారు కూడా మరి రాజకీయ రంగంలో ప్రవేశించి వారి తండ్రి గారికి ఉన్న ఆశయ సాధన కోసం వారి అడుగుజాడలు వారి కుటుంబ సభ్యులు కూడా నడుస్తారని, నడిపించాలని కోరుతూ మేమందరం కూడా వారి మార్గదర్శనంలోనే నడుస్తామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చూశారుగా, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తన ఆశయ సాధన కోసం ఎలాంటి స్టెప్ ముందుకు వేసినా మేము ముందుంటామంటున్న తన అభిమానులు, అలాగే మచ్చుపాడు గ్రామంలో వారి కుటుంబానికి ఉన్న పేరును అలా నిలబెట్టేందుకు మా ఛాయాశక్తుల కష్టపడి ఆ కుటుంబాన్ని మేము కాపాడుకుంటామంటున్న మచ్చుపాడు గ్రామ ప్రజలు, ఇలాంటి అభిమానులు. సో చూశారు కదా, వాళ్ళ కుటుంబాలకు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు చాలా అవసరం. ఎందుకంటే మనం చేసే మంచి పని బట్టే మనతో ఎవరు ఉండాలనుకున్నా ఇలాంటి అభిమానులు మన సొంతం చేసుకోవచ్చు. సో మనం మంచి ఇప్పటికైనా గుర్తుంచుకోండి, ఇలాంటి మహనీయులను మనం మార్గదర్శిగా తీసుకొని మనం ఏ ప్రయత్నంలో ఉన్నా ముందుంటాం. అలాగే వారి కుటుంబ సభ్యులకు కూడా మా Way 2 Media తరపున ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you sir.